నమస్తే, నేను Vamsi, welcome to News Chips. మన దేశంలో టాటా గ్రూప్ సంస్థ గురించి ఎంత చెప్పినా తక్కువే. దేశం కోసం, ధర్మం కోసం నిలబడే కంపెనీ ఏదైనా ఉందంటే అది టాటా కంపెనీ అని చెప్తారు. ఒక రకంగా టాటా అంటే అది భారతదేశపు బ్రాండుగా కూడా చాలామంది చెప్తూ ఉంటారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో జంషెడ్జీ టాటా స్థాపించిన టాటా గ్రూప్ సంస్థ దేశంలోని అతిపెద్ద వాణిజ్య సంస్థ. అంతేకాకుండా వంద దేశాలకు పైగా సేవలు అందిస్తున్న ఈ టాటా గ్రూప్ వివిధ రంగాల్లో విస్తరించింది. భారతదేశానికి మొదటి విమానయాన సంస్థ టాటా గ్రూప్ నుంచే వచ్చింది. అంతేకాదు, మొదటి పరిశోధనా సంస్థ, మొదటి లగ్జరీ హోటల్, మొదటి స్టీల్ ప్లాంట్, మొదటి పవర్ ప్లాంట్ను అందించి భారతదేశానికి ఎంతో సేవలు చేసిన సంస్థ టాటా. ఇప్పుడు టాటా గ్రూప్ పేరిట మరో రికార్డు చేరబోతుంది. టాటా గ్రూప్ విదేశాల్లో తన తొలి రక్షణ రంగ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతుంది. దీంతో ఇప్పుడు విదేశీ గడ్డపై భారతదేశానికి సరికొత్త కీర్తిని తీసుకురానుంది Tata. Tata group company Tata Advanced Systems దేశం వెలుపల కాసాబ్లాంకాలో డిఫెన్స్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతున్నాయి. ఈ ఫ్యాక్టరీ విదేశీ గడ్డపై మొట్టమొదటి స్వదేశీ రక్షణ కర్మాగారం అవుతుంది. ఈ ఫ్యాక్టరీ ప్రారంభంలో ఈ కర్మాగారం రాయల్ మెరకన్ సాయుధ దళాల కోసం ప్రత్యేకమైన వీల్డ్ ఆర్ముడ్ ప్లాట్ఫామ్లను తయారు చేస్తుంది. తర్వాత ఈ కర్మాగారం మొత్తం ఆఫ్రికన్ మార్కెట్ కోసం ఉత్పత్తులను తయారు చేయనుంది. ప్రతి ఏడాది వాహనాల తయారీ టాటా గ్రూప్కు చెందిన ఈ కర్మాగారంలో మొదట్లో ప్రతి సంవత్సరం వంద సాయుధ వాహనాల ఉత్పత్తి చేయనున్నారు. ఏడాదిలోగా ఈ ఫ్యాక్టరీ సిద్ధమై అప్పుడు ఉత్పత్తి ప్రారంభించనుంది. ఈ ఫ్యాక్టరీ నుంచి మొదటి వాహనం పద్దెనిమిది నెలల్లో రెడీ అయి రిలీజ్ అవుతుంది అని తెలుస్తోంది. సో ఏది ఏమైనా టాటా గ్రూప్ ఒక రకంగా భారతదేశానికి కీర్తి కిరీటం అని చెప్పాలి. భారతదేశ లో భారతదేశ కిరీటంలో ఒక మంచి వజ్రంగా కూడా చెప్తూ ఉంటారు. దేశం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చారిటీ కూడా స్థాపించి దేశ ప్రజలకు సేవ చేస్తుంది టాటా గ్రూప్. సో ఈ గ్రూప్ ఇంకా వర్ధిల్లాలని, భారతదేశ కీర్తి పతాకాన్ని విశ్వ వినువీధుల్లో ఎగరవేయాలని మనమందరం కూడా ఆశిద్దాం. ఇది వాళ్టి news chips. Please subscribe H M T V.